ఆంధ్రప్రదేశ్లో ప్రజారోగ్యానికి సంబంధించి ఒక పెద్ద కథ నడుస్తోంది. ఒక భారీ ప్రణాళిక. అది మొదలైంది, మధ్యలో ఆగిపోయింది, ఇప్పుడు అదొక పెద్ద రాజకీయ పోరాటంగా మారింది. అసలు ఈ మెడికల్ కాలేజీల కథేంటి? ఈ సంక్షోభం వెనకున్న నిజాలేంటి? సరే, ఈ మొత్తం వ్యవహారాన్ని లోతుగా పరిశీలిద్దాం. 17. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం ఒక అంకె కాదు. రాష్ట్ర ఆరోగ్య సంరక్షణ వ్యవస్థను మొత్తం మార్చేయాలనే ఒక ప్రతిష్టాత్మకమైన ప్లాన్కు ఇది గుండెకాయలాంటిది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే కథ మొత్తం ఈ 17 అనే సంఖ్య చుట్టూనే తిరుగుతుంది. సరే, ఈ కథ ఎక్కడ మొదలైందంటే వైఎస్ జగన్ గారి ప్రభుత్వ హయాంలో. వాళ్లకంటూ ఒక స్పష్టమైన విజన్ ఉండేది. అసలు ఈ ప్రాజెక్ట్ని ఎందుకు తీసుకురావాలనుకున్నారు? దాని వెనకున్న అసలు ఆలోచన ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం ఒక ప్లాన్ కాదు, ఒక గొప్ప ఆశయం. ఆలోచించండి, ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గానికి ఒకటి చొప్పున ప్రభుత్వ మెడికల్ కాలేజీ. నిర్మాణం, నిర్వహణ అన్నీ ప్రభుత్వానివే. పేదలకు వైద్యం పూర్తిగా ఫ్రీ. విద్యార్థులకేమో చాలా తక్కువ ఫీజుతో మెడికల్ ఎడ్యుకేషన్. వింటుంటే అద్భుతంగా ఉంది కదా? పేపర్ మీద చూస్తే మాత్రం ఇదొక పర్ఫెక్ట్ సంక్షేమ పథకంలా అనిపిస్తుంది. అయితే మంచి ఆలోచనలు, ఆశయాలు ఉంటే సరిపోదు కదా, వాటిని ఆచరణలో పెట్టాలి. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఈ భారీ ప్రణాళికకు ఒక పెద్ద అడ్డంకి ఎదురైంది. అదే ఈ మొత్తం ప్రాజెక్టును నిలిపివేసింది.
సమస్య చాలా సింపుల్: డబ్బు, ఫండ్స్ లేకపోవడం. ఒకేసారి 17 కాలేజీలు కట్టాలంటే వేల కోట్లు కావాలి. కానీ ఆ డబ్బును సమకూర్చడంలో ప్రభుత్వం తీవ్రంగా ఇబ్బంది పడింది. ఈ ఒక్క సమస్య మొత్తం ప్రాజెక్ట్నే ప్రమాదంలో పడేసింది.
సరే, డబ్బుల్లేవు. మరి దానివల్ల ఏమైంది? చాలా చోట్ల కన్స్ట్రక్షన్ పనులు సగానికి ఆగిపోయాయి. అప్పటికే పెట్టిన ఖర్చు రాష్ట్ర ఖజానాకు పెద్ద భారంగా మారింది. ఇంకో పెద్ద సమస్య ఏంటంటే నేషనల్ మెడికల్ కమిషన్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. సరైన బిల్డింగులు, ఫెసిలిటీస్ లేకపోతే పర్మిషన్లు రావు. దీంతో మొత్తం ప్రాజెక్ట్ భవిష్యత్తే ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇలాంటి టైంలోనే రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ఇప్పుడొచ్చిన కొత్త ప్రభుత్వం, అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ ఫండింగ్ సమస్యకు ఒక కొత్త సొల్యూషన్తో ముందుకొచ్చింది. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఖజానాలో డబ్బుల్లేవు, బిల్డింగులు సగంలో ఆగిపోయాయి, మరి వీటిని ఎలా పూర్తి చేస్తారు? ఈ ప్రశ్నకు సమాధానంగానే ప్రభుత్వం ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చింది.
ఆ ప్రతిపాదనే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, షార్ట్గా పీపీపీ అంటారు. అంటే ఏంటంటే చాలా సింపుల్. ప్రభుత్వం తన దగ్గరున్న భూమిని, అప్పటికే కట్టిన బిల్డింగ్లను ఇస్తుంది. ఒక ప్రైవేట్ కంపెనీ వచ్చి డబ్బులు పెట్టి కన్స్ట్రక్షన్ పూర్తి చేసి ఆ కాలేజ్ని నడుపుతుందన్నమాట.
ఓకే, ఈ పీపీపీ మోడల్ అసలు ఎలా వర్కవుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, ప్రభుత్వం ల్యాండ్, హాఫ్ బిల్ట్ బిల్డింగ్స్ ఇస్తుంది. తర్వాత ప్రైవేట్ కంపెనీ డబ్బు పెట్టి దాన్ని పూర్తి చేస్తుంది. ఆ తర్వాత ఆ కాలేజ్ని, హాస్పిటల్ని మేనేజ్ చేసే బాధ్యత కూడా వాళ్లదే. మరి వాళ్లకేంటి లాభమంటే, కొన్ని మేనేజ్మెంట్ కోటా సీట్ల ద్వారా వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు. కానీ ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ప్రభుత్వ కోటా సీట్లు, పేదలకు వైద్యం మాత్రం అలాగే కొనసాగేలా ఒప్పందం ఉంటుంది. సరే, ఎక్కడే అస్సలు పొలిటికల్ ఫైట్ మొదలైంది. ఒకవైపు జగన్ గారి పూర్తిగా ప్రభుత్వమే అనే మోడల్, మరోవైపు చంద్రబాబు గారి ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యం అనే మోడల్. ఇది ఇప్పుడు ఆచరణాత్మకత వర్సెస్ ప్రైవేటీకరణ అనే పెద్ద డిబేట్గా మారింది.
ఈ గొడవకు కారణమేంటో చూద్దాం. ప్రతిపక్షంలో ఉన్న జగన్ గారేమంటున్నారంటే, ఇది పీపీపీ కాదు, ఇది పక్కా ప్రైవేటీకరణ. దీనివల్ల పేదలకు వైద్యం ఖరీదైపోతుంది, ప్రభుత్వ ఆస్తుల్ని కార్పొరేట్లకు అమ్మేస్తున్నారని వాళ్ల వాదన. మరి అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏం చెబుతోంది? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఆగిపోయిన ప్రాజెక్టులను పూర్తి చెయ్యాలంటే ఇది తప్ప వేరే దారిలేదు, ఇది చాలా ప్రాక్టికల్ నిర్ణయం అని వాళ్లంటున్నారు.
ఈ పొలిటికల్ వార్లో ప్రతిపక్షం నుంచి ఇన్వెస్టర్లకు ఒక వార్నింగ్ కూడా వెళ్ళింది. అయితే ఒక పొలిటికల్ పార్టీ వార్నింగ్ ఇవ్వడమంటే దాని అసలు అర్థమేంటి? ఆ వార్నింగ్ ఏంటంటే, మేము మళ్లీ పవర్లోకి వస్తే ఈ పీపీపీ ఒప్పందాలన్నింటినీ రద్దు చేస్తాం, ఎంక్వైరీ వేస్తాం. ఇది డైరెక్ట్ బెదిరింపు కాకపోవచ్చు, కానీ డబ్బులు పెడదామనుకునే ఏ ప్రైవేట్ కంపెనీకైనా ఇది పెద్ద రిస్క్ కదా. వాళ్లలో ఒక రకమైన భయాన్ని, అనిశ్చితిని క్రియేట్ చేస్తుంది. ఇది కూడా ఒక పొలిటికల్ స్ట్రాటజీ. సరే, ఈ రాజకీయాలు, గొడవలు కాసేపు పక్కన పెడదాం. అసలు ఈ రెండు మోడల్స్లో ఏది బెటర్? ముందుకెళ్లడానికి ఏదైనా మధ్యమార్గముందా అని కాస్త విశ్లేషించి చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వస్తోంది. జగన్ గారి మోడల్ అంటే 100% ప్రభుత్వమే నడపాలనేది ఉద్దేశం చాలా గొప్పది, సంక్షేమం కోసం ఆలోచించారు. కానీ ఆర్థికంగా అది ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాదు. మరోవైపు సిబిఎన్ గారి పీపీపీ మోడల్, ఇది ప్రాక్టికల్, ఆగిపోయిన పనులు పూర్తవుతాయి, కానీ దీనివల్ల వైద్యం ఖరీదైపోయే ప్రమాదం ఉందనే వాదన కూడా ఉంది. అయితే ఒకరిది కంప్లీట్గా రైట్, ఇంకొకరిది కంప్లీట్గా రాంగ్ అని చెప్పలేం. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసే ఒక మధ్య మార్గం, ఒక హైబ్రిడ్ మోడల్ సాధ్యమేనని ఈ విశ్లేషణలో సూచిస్తున్నారు. అదేంటో చూద్దాం. ఒక 4 దశల పరిష్కారం ప్రపోజ్ చేస్తున్నారు. 1, హైబ్రిడ్ మోడల్, అంటే గ్రామీణ, వెనుకబడిన ప్రాంతాల్లో ప్రభుత్వమే డబ్బులు పెట్టి కాలేజీలు పూర్తి చెయ్యాలి. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే పీపీపీ మోడల్కి వెళ్లొచ్చు. 2, చాలా కఠినమైన రూల్స్ పెట్టాలి. పీపీపీ అయినా సరే ఫీజులు, పేదల కోసం సీట్లు ప్రభుత్వ కంట్రోల్లోనే ఉండాలి. 3, అన్నింటినీ ఒకేసారి కట్టకుండా ఫేజుల వారీగా ఒక 5 కాలేజీలు పూర్తి చేశాక మిగతా వాటి గురించి ఆలోచించాలి.
ఇక నాలుగోది, అన్నిటికంటే ముఖ్యమైంది, రాజకీయ ఏకాభిప్రాయం. హెల్త్ కేర్ అనేది పార్టీలకు అతీతమైన విషయమని అందరూ గుర్తించాలి. సో ఫైనల్గా ఈ విశ్లేషణ ఏం చెబుతుందంటే, రాష్ట్రం యొక్క ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని బట్టి చూస్తే ప్రైవేట్ పెట్టుబడులను ఇన్వాల్వ్ చేసే ఒక మోడల్ అనేది ఆచరణాత్మకమైన మరియు అవసరమైన సరైన చర్య అని తేల్చింది. అంటే జగన్ గారి ఉద్దేశం మంచిదే అయినా డబ్బు వాస్తవాలను చూస్తే అది ఇప్పుడు కరెక్ట్ కాకపోవచ్చు అని అర్థం. సో చివరిగా ఆంధ్రప్రదేశ్ ముందున్న అస్సలు సవాలిదే. ఈ రాజకీయాలు, గొడవలు వీటన్నింటినీ దాటి ఈ మెడికల్ కాలేజ్లను రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా నిజంగా ప్రజల కోసం, వాళ్ల ఆరోగ్యం కోసం కట్టే ఒక మార్గాన్ని మన నాయకులు కనుగొనగలరా? ఇది ఆలోచించాల్సిన విషయం.